హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు మేము వెళ్ళేటప్పటికి వచ్చేసారు. సో బాబు, అన్నయ్య వాళ్ళ బాబు అనమాట, ఇలా మా బాబుతో ఆడుకుంటున్నారు. ఇది చిన్న క్లిప్ బాగుందని యాడ్ చేశాను. సో ఇక్కడ మా పాప కూర్చోబెట్టుకుంటుంది కానీ వాడు కూర్చోలేకపోతున్నాడు అనమాట. సో వీళ్ళని చూసి మా చెల్లి వాళ్ళ పాప కూడా ఇలా సరదాగా రీల్ చేసింది. అది అన్నయ్య వాళ్ళ పాప బాబు. సో ఫైనల్గా అయితే మేము ఊరు వెళ్ళడానికని లగేజ్ అయితే ఫుల్ అమ్మ ప్యాక్ చేసింది. ఇక్కడ మమ్మీ ఇంకా సామాన్లు అన్నీ తోని సర్దుకుంటుంది. ఫైనల్గా మేము కూడా టిఫిన్ చేసి కిందకైతే వచ్చేసామన్నమాట. ఊరు వెళ్ళడానికి అయితే సిద్ధమైపోయాము. సో ఫైనల్గా డాడీ వాళ్ళ కారులో అయితే ఇంకా దించడానికి అనేసి ఇక్కడ పెట్టారు. సో లగేజ్ అన్నీ తీసి కారులో అయితే పెట్టేస్తున్నారనమాట. చెల్లి వాళ్ళ పాప మేము బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి చెల్లి వాళ్ళ పాప ఎలా ఏడుస్తుందో ఇక్కడ. సో ఇంకా బస్సు అయితే ఎక్కేసాము మేము. ఇంకా మూవ్ అయిపోతుంది అనేసి మమ్మీ, డాడీ, చెల్లి వాళ్ళ పాప అయితే అక్కడ ఉన్నారు. మేమైతే మా సీట్లో మేము కూర్చున్నాము లోపలికి వచ్చి. సో ఫైనల్గా అయితే బస్ కూడా మూవ్ అయిపోయింది. మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా బస్సులో అయితే ఇలా కూర్చున్నాం అనమాట. విజయవాడ వెళ్ళేసరికి ఇక్కడైతే నైన్ ఫిఫ్టీన్ ఎంత అవుతుంది. ఇంకా విజయవాడ అయితే రీచ్ అయిపోయామన్నమాట. వచ్చేసరికి ఇక్కడికి క్వార్టర్ టు ట్వెల్వ్ ఎంతో అయింది. సో ఫైనల్గా మా ఇంటికి కూడా వస్తాము. వచ్చిన వెంటనే ఇంకా ఇలా అమ్మ ఇంటికి వెళ్ళేటప్పుడు కలర్స్ అన్నీ వేసి వదిలేసాను, అవి అలాగే ఉన్నాయనేసి క్లీన్ చేసేసి మా వారు టిఫిన్ తెచ్చేస్తే బయట నుంచి తినేసి టీ పెట్టేసుకుని తాగేసాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాయి ఇలా తీసేసి అవి ఒకటి వన్ బై వన్ ఇలా అయితే పెట్టేస్తాను. సో ఇంకా అదే అండి, ఫైనల్గా అయితే ఇక్కడ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను అమ్మ చేసిన వంటల్లో అయితే. సో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి షేర్ చేయండి. Bye friends, see you.